రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా కొంచెం మజ్జిగని మజ్జిగ పులుసులాగా ఇలా ట్రై చేద్దాం. ఈరోజు మనం ఎలా తయారు చేయాలో ఈ రెసిపీలో నేను మీకు చూపిస్తాను. Welcome to Jyothisworld. మనం దీనికోసం పకోడీల పిండి రెడీ చేసి పెట్టుకుందామండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ధనియాల పొడి, ఉప్పు, కారం, శనగపిండి, జీలకర్ర ఇవన్నీ వేసి నేను పకోడీ పిండికి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవి వేపడేందుకు నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. శనగపిండిని మనం మంచిగా కలుపుకుందామండి. మీడియం కన్సిస్టెన్సీ అండి, గట్టిగా ఉండకూడదు పిండి, థిక్గా కూడా ఉండకూడదు. అప్పుడే లోపల పొంగి మంచిగా ఉబ్బి ఈ మజ్జిగ దాంట్లో పీల్చుకొని టేస్టీగా ఉంటాయి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. దీన్ని మనం ఇప్పుడు డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో, రెగ్యులర్గా కంటే ఇలా ఒక్కొక్కసారి ట్రై చేసుకోవచ్చండి, బాగుంటాయి. నానాక వీటి టేస్ట్ బాగుంటుంది. వెంటనే కూడా కాదు, కొంచెం నానాలి వాటిలో, అప్పుడు బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చాయండి. వీటిని పక్కన తీసి పెట్టుకుంటాను నేను. మనం ఈలోపు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపిండిని కొంచెం ఉప్పు వేసి వాటర్లో కలిపి పెట్టుకుందామండి. అది కూడా మజ్జిగలాగా పలచగానే కలిపి పెట్టుకుందాము. ఈ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోండి. డి మనం వేపిన ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసి పెట్టుకుందామండి. వీటిని మంచిగా వేపుకుందాం మనం. ఇప్పుడు ఈ మజ్జిగ ఉంది కదండి, దీన్ని దీంట్లో వేసేసుకుందాం. పగులుతుందని కంగారు పడకండి, ఉప్పు వేయకండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకండి, కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండి పౌడర్ ఉంది కదండి వాటర్లో, అది కూడా దీంట్లో వేసేసుకోండి. చిక్కదనం వస్తుంది, పగలదు. మనకు మజ్జిగ పగులుతుందని వేడి చేస్తే డౌట్ ఉంటుంది కదా, పగలనివ్వకండి. స్లో, చాలా తక్కువ ఫ్లేమ్లో ఉడుకుతానివ్వండి. దాంట్లో కొంచెం కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీన్ని ఇప్పుడు నేను ఒక వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మన మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పకోడీలు ఏవైతే ఉన్నాయో అవి దీంట్లో వేయండి. వెంటనే కాదండి, ఇవి నాని కొంచెం ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకున్నాక దీని టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. కర్రీ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా తినేయొచ్చు. రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.